హాయ్ ఫ్రెండ్స్, మీకోసం అయితే ఒక ఫ్రెండ్లీ బడ్జెట్లో ఒక అపార్ట్మెంట్లో టూ బిహెచ్కే ప్లాట్ అయితే సేల్కి అయితే తీసుకురావడం జరిగింది. ఒకసారి చూడొచ్చు ఫ్రెండ్స్, అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ అయిన విధానం. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ అండి. ఈ అపార్ట్మెంట్లో eleven hundred and twenty five ఎస్ఎఫ్టీలో మనకు ప్లాట్ అయితే సేల్కి అయితే రావడం జరిగింది. ఇది గజాల్లో చెప్పాలంటే నూట ఇరవై ఐదు గజాల ప్లాట్ అయితే సేల్కి అయితే ఉంది ఫ్రెండ్స్. మీకు నచ్చితే మా నెంబర్ని కాంటాక్ట్ కావచ్చు, మీకు విజిట్ చేయించడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ ప్లాట్ వచ్చేసి విజయవాడ హైవే దగ్గర ఉన్న వనస్థలిపురం డిమార్ట్ నుంచి ఎగ్జాక్ట్లీగా ఆపోజిట్లో మన్సూరాబాద్ వెళ్ళే రోడ్, అదేవిధంగా సహారా రోడ్ అని చెప్తా ఉంటాం. ఇది సహారా రోడ్ విజయవాడ హైవే నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్లో అయితే ఈ ప్లాట్ అయితే సేల్కి అయితే అపార్ట్మెంట్లో ప్లాట్ అయితే సేల్కి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ప్లాట్ డీటెయిల్స్ ఇంకా వెళ్ళిన ముందు మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఒక లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఒకసారి ప్లాట్ డీటెయిల్స్ అయినా ఒకసారి చూద్దాం. మనకు పదకొండు వందల ఇరవై ఐదు ఎస్ఎఫ్టీల ప్లాట్ అయితే సేల్కి అయితే ఉంది. నూట ఇరవై ఐదు గజాల ప్లాట్ ఉంది ఫ్రెండ్స్. గజాల్లో చెప్పాలంటే ఒకసారి మనకు అపార్ట్మెంట్లో ప్లాట్ లోపల వెళ్ళిన తర్వాత ఒకసారి చూడొచ్చు. ఇది ఓపెన్ హాల్ అండి. ఇది ఈ సోఫా సెట్ అంతా సెట్ చేసుకున్నారు చూడొచ్చు. ఇది ఎల్బీ నగర్కి అత్యంత దగ్గరలో ఉంది ఫ్రెండ్స్. ఒకసారి చూడొచ్చు కబోర్డ్స్ కానీ ఈ ప్లాట్ అయితే ఇది హాల్ అండి. ఇది ఒకసారి చూడొచ్చు. ఇది టీవీ ఏరియా అని చెప్పండి చెప్పొచ్చు. లెఫ్ట్ సైడ్లో ఉన్నది వచ్చేసి కిచెన్ ఏరియా. మనం రైట్ సైడ్లో ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్కి అయితే వెళ్తున్నాం. ఒకసారి చూడొచ్చు ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇది మాస్టర్ బెడ్రూమ్లో కబో కబోర్డ్స్ కంప్లీట్ అయిన విధానం ఒకసారి చూడొచ్చు. అదేవిధంగా మనకు మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్ గిట్ట ఇవ్వడం జరిగింది. లోపల నుంచి బయట మాస్టర్ బెడ్రూమ్ నుంచి బయట ఒకసారి చూడొచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్ ఫ్రెండ్స్ ఇది. అదేవిధంగా మీకు house loan, business loan, purchase loan, construction loan ఎలాంటి లోన్లు కావాలన్నా మా నెంబర్ని కాంటాక్ట్ కావచ్చు ఫ్రెండ్స్. లోన్ గిట్ల దగ్గర ఉండి చేయించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ ఇది. ఈ ఈ ప్లాట్ వచ్చేసి టూ బిహెచ్కే ప్లాట్ అయితే సేల్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది మొత్తం డెబ్బై రెండు లక్షలు చెప్తున్నారు. ఇది ఫైనల్ రేట్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. ఒకసారి మనకి కిచెన్ ఏరియాలో ఒకసారి చూడొచ్చు ఫ్రెండ్స్. మొత్తం ఇంటీరియర్ వర్క్, కబోర్డ్ ఆల్ మొత్తం కంప్లీట్ అయి ఉంది ఫ్రెండ్స్. ఒకసారి చూడొచ్చు. ఇది మన కిచెన్ ఏరియా ఫ్రెండ్స్. ఇది వాటర్ ప్యూరిఫై. అదేవిధంగా కొంచెం ముందరికి వెళ్ళినట్లయితే ఇక్కడ మనకు వాషింగ్ మిషన్ కానీ ఇది బట్టలు ఉతుకునే ఏరియా కానీ ఒకసారి చూడొచ్చు ఫ్రెండ్స్. ఇది హ్యాండ్ వాష్ గిట్ట ఇటు సైడ్ అయితే బయట ఇంటిలేట్ ఇచ్చే దగ్గర హ్యాండ్ వాష్కి ఇక్కడ ప్రశాంతంగా కూర్చోనికి మంచిగా బాల్కనీ టైప్లో ఇవ్వడం జరిగింది ఇటు సైడు. Thank you friends. ఈ ప్లాట్ కనుక నచ్చితే మా